ShalemRaju రేపిన మల్లెపూల రచ్చ రోజు రోజుకి ముదిరిపోతుంది. పాస్టర్ షేలం రాజుకు సపోర్ట్గా అభినయ దర్శన్ అనే జూనియర్ ఆర్టిస్ట్ వకాల్తా పుచ్చుకొని అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు. అరే అభినయ్గా, అసలు నీ పేరు పలకాలంటే ముందు బూతులు వస్తున్నాయి. రే గలీజ్ తుక్లగ్గా అభినయ్గా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు ఏంటో నీకు తెలుస్తుందారా బుర్ర తక్కువ సన్యాసి? అంతగా వెనుకేసుకొని మా పాస్టర్ మా షేలం రాజు గారు తప్పు మాట్లాడలేదని గొంతు బట్టలు చించేసుకుంటున్నావు. ఒక్కసారి అతను మాట్లాడింది వినరా గుడ్డి గుర్రం. వాడు ఏమన్నాడు రా, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు వాళ్లే, ఇదే కదరా మాట్లాడింది. మరి నువ్వేంట్రా మా పాస్టర్ ఓన్లీ చర్చ్లో ఉన్న వాళ్ళని మాత్రమే మెన్షన్ చేశాడు అంటున్నావు. సరే, నువ్వు అన్నట్టు మీ పాస్టర్ సిగ్గులేని షేలం రాజు చర్చిలో ఉన్న వాళ్లకు మాత్రమే చెప్తే ఎలా చెప్పాలి? అమ్మా, మనం పువ్వులు పెట్టుకోకూడదు, అది మనకు విరుద్ధమని చెప్పాలి అంతే కదా. నువ్వే అంటున్నావు కదరా మాకు తెలిసిన వాళ్ళు కూడా పువ్వులు పెట్టుకుంటారని. మరి వాళ్ళు ఎవర్రా? మీ షేలం రాజు దృష్టిలో వాళ్ళు బజార్ వాళ్ళైతే వాళ్ళ బంధువైన నువ్వు కూడా బజార్ వాడివే కదరా. మరి నువ్వెందుకురా వాడిని సపోర్ట్ చేస్తున్నావు? మొత్తం ఆడవాళ్ళని అనడానికి మీ ఇద్దరు ఎవర్రా భోస్డీకే? ఒరేయ్, నాకు నిన్నటి నుండి ఒక క్వశ్చన్ బుర్రను పాడు చేస్తుందిరా. అదేంటంటే, బైబిల్లో ఎక్కడైనా పూలు పెట్టుకోకూడదని ఉందా? ఉంటే ఎలాంటి పూలు పెట్టుకోకూడదని ఉంది? మల్లెపూల, గులాబ్ పూల, చామంతి పూల, బంతి పూల? అరే, నేను కూడా క్రిస్టియన్ స్కూల్లో చదివిన వాడినేరా. నాకు మొత్తం బైబిల్ తెలియకపోయినా కానీ ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది. మరి నేను చదివిన బైబిల్లో ఎక్కడా ఆ మాట లేదు కదరా.